ఒక మంచి మనిషి, ఒక నిబద్ధత గల నాయకుడి చేతిలో ప్రభుత్వం ఉంటే ప్రజలకు జరిగే మేలు అనంతం. కేవలం ఒకే ఒక్క సంతకంతో ప్రజల భూములను కాజేయాలనుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయగలిగారు. కేవలం ఒకే ఒక్క సంతకంతో అవ్వాతాతల పెన్షన్లు నాలుగు వేలకు పెంచి వారి మొహాల్లో ఆనందాన్ని తెప్పించగలరు. ఒకే ఒక్క సంతకంతో గత ఐదేళ్లుగా యువతకు రాని ఉద్యోగాలను కల్పించగలరు. మూతపడిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరిపించగలరు. నైపుణ్య గణనకు ఆదేశాలివ్వగలరు. ఇవన్నీ కేవలం ఒకే ఒక్క రోజులో చేయగలిగారు. అలా చేసి చూపించిన వ్యక్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అధికారంలోకి వచ్చి కేవలం వంద రోజులే అయ్యింది. కానీ ఆయన సాధించిన విజయాలు మాత్రం వందలు దాటాయి. ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు వస్తున్నాయి. ఒకటో తారీఖునే పేదల ఇళ్లకు వెళ్లి మరీ పింఛనిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను పునరుద్ధరించారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేశారు. పేదల గృహ నిర్మాణానికి యాభై వేలు అదనంగా ప్రకటించారు. రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలు తీర్చి ఆదుకున్నారు. రోడ్ల మరమ్మతులకు ఐదు వందల కోట్లు మంజూరు చేశారు. పంచాయతీలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల నిధులను విడుదల చేసి పల్లెలకు ప్రగతి బాట చూపారు. ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లను తిరిగి తీసుకువచ్చారు. అనుకోని విపత్కర పరిస్థితుల్లో విజయవాడకు గత రెండు వందల ఏళ్లలో ఎన్నడూ రానంత భారీ వరద వచ్చింది. ఆరు లక్షల మందికి పైగా తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కరెంటు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న ముఖ్యమంత్రి విజయవాడ కలెక్టరేట్ను తన నివాసంగా మార్చుకుని విజయవాడ తేరుకున్నాకే ఇంటికి వెళతాను అని ప్రకటించాడు. అన్నట్టుగానే పది రోజుల పాటు ప్రజల్లోనే ఉన్నాడు. పదండి ప్రజల్ని కాపాడుదాం, కష్టకాలంలో వారికి అండగా నిలుద్దాం అంటూ అధికారులను ఉత్తేజపరిచాడు. పగలు రాత్రి తేడా లేకుండా బాధితులకు అండగా నిలిచాడు. విజయవాడ ప్రజలను ఎలా కాపాడాలో ప్రణాళికలు రచించి అవసరమైన బలగాలను, బోట్లను రప్పించాడు. ప్రతి ఒక్క విషయాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ నిరంతరంగా పనిచేసి విజయవాడను తిరిగి మామూలు స్థితికి తీసుకొచ్చారు. వరద బాధితులకు తోచిన సాయం అందించండి అని ఆయన ఇచ్చిన ఒక్క పిలుపుతో దేశవ్యాప్తంగా ఎందరో సహృదయులు ముందుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండుకి తమ వంతు విరాళాలిచ్చారు.
ఆయనే కనుక పరదాల మాటున నక్కి నక్కి తిరిగితే, దారి పొడవునా ట్రాఫిక్ ఆంక్షలు పెడితే, కనబడిన చెట్టునల్లా నరుక్కుంటూ పోతే అసలీ గొడవంతా ఎందుకు? హెలికాప్టర్ ఎక్కి గాల్లోనే రెండు చక్కర్లు కొట్టి వెళ్లిపోదామనుకుంటే బాధితుల పరిస్థితి ఏమై ఉండేది? ప్రజలు ఆయన్ను అంతకు ముందున్న పరదాల రాయుడిని పోల్చి చూసుకున్నారు. ఆ తర్వాతే నాయకుడంటే ఇలా ఉండాలి అని ముక్త కంఠంతో అంటున్నారు. అందుకే రాష్ట్రమంతా అంటుంది, ఇది మంచి ప్రభుత్వం.